సరికొండ గ్రామం, కడ్తాల మండలం, kalwakurthy నియోజకవర్గం. కడ్తాల మండలంలోని అన్ని గ్రామాలలో Uppala charitable trust, Jarplavath Radhakrishna memorial charitable trust, Kamineni hospitals L B Nagar సంయుక్తంగా పేద ప్రజలకు సహాయం చేయాలి, నిరుపేద కుటుంబాలలో వైద్యాన్ని అందించాలి, మారుమూల పల్లె ప్రాంతాలలో పేదవాళ్లకు చేయూతనియాలనే ఒక సంకల్పంతో ఈ మండలంలోని అన్ని గ్రామాలను ఎంచుకొని రోజు ఒక గ్రామంలో హెల్త్ క్యాంపులు నిర్వహిస్తూ ముందుకు సాగిపోతుంది. ఈరోజు సరికొండ గ్రామంలో ఆ గ్రామ పంచాయతీ పెద్దల సహకారంతో ఇక్కడున్న వీరే అన్న కానీ ఇక్కడున్న పెద్దలు చాలామంది యువకులు అందరి సహకారంతో ఈరోజు ఈ గ్రామంలో మంచిగా స్పందన ఉంది. పేదవాళ్ళంతా ఇక్కడున్న ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకున్నారు. దానికి తోడు ఇక్కడున్న public health centre, P S C hospital, ASHA workers కూడా గ్రామాల్లో ఉన్న వైద్యపరంగా ఇండ్లల్లో నగ్గిపోతున్న వాళ్ళని దూర ప్రాంతాలకు పోయి, పట్టణ ప్రాంతాలకు పోయి వైద్యం తీసుకోలేని నిరుపేద కుటుంబాలకి ఆ గ్రామంలోనే చికిత్స జరుగుతున్న సమయంలో వారిని ఇంటి నుండి క్యాంపు వద్దకు తీసుకొచ్చి వాళ్ళకు ట్రీట్మెంట్ చేయడం చాలా సంతోషం. మంచి నైపుణ్యం ఉన్న డాక్టర్లు, పీజీలు అయిపోయి స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ చేస్తున్న డాక్టర్ల ద్వారా, మంచి నిపుణుల ద్వారా నా కుమారులైన డాక్టర్ అఖిల్, అనిల్ సౌజన్యంతో ఈ క్యాంపులను ముందుకు తీసుకుపోతున్నాం. ఈ మండలంలో అన్ని గ్రామాలలో కూడా వచ్చే ప్రతిరోజు ఒక రోజు ఒక గ్రామంలో చేస్తూ దశరథన్న నాయ నాయకత్వంలో ఈ మండలంలో ఉన్న మంచి భావోజ్వాలమున్న అందరూ శ్రేయస్సు కోరే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళందరినీ కలుపుకుపోయి పది మందికి సహాయం చేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతున్నాం. ప్రతి ఒక్కరిని దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. సహకారం చేస్తున్న ప్రతి నాయకునికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా.
ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ అదేవిధంగా రాధాకృష్ణ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కడ్తాల్ మండలంలో ఇది రెండో హెల్త్ క్యాంపు. మన చరికొండ గ్రామంలో ఈరోజు పెద్ద ఎత్తున జనం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, అదేవిధంగా మాజీ మిషన్ భగీరథ వైస్ చైర్మన్ మాజీ జడ్పీటీసీ అన్న వెంకటేష్ గారు. మరి ఈరోజు ఒక షుగర్ టెస్ట్ కానీ బీపీ టెస్ట్ చేయించుకోవాలంటే ఒక ప్ర- ప్రైవేట్ హాస్పిటల్లో పోవాలంటే దాదాపుగా ఓ ఐదు వందల రూపాయలు అవుతుంది. ఐదు వందల రూపాయలు ఏంది ఏ డాక్టర్లు కూడా చూడట్లేదు. మరి ఈరోజు ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇంత పెద్ద ఎత్తున మండలం మొత్తానికి హెల్త్ క్యాంప్ పెట్టి మరి ఇవన్నీ ఏదైతే రోగులకు చికిత్స చేసి వాళ్ళకు మెడిసిన్ ఇస్తున్నారంటే మరి నిజంగా ఈరోజు ఉప్పల వెంకటేష్ అన్న గారికి మేము అభినందిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. రేపు బహుశా ఎందుకంటే ప్రజల ఆశీర్వాదం కూడా అన్నకు అవసరము, అదేవిధంగా మా సహకారాలు కూడా ఎల్లవేళలా రేపు బహుశా ఉంటుందని చెప్పి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మన చరుకొండ ప్రజలకు చాలా ముసలోళ్ళు చాలా ఇబ్బందిగా ఉన్నారు. హెల్త్ క్యాంపు పెట్టాలని అన్నలతో చెప్పినందుకు, మన చరుకొండ గ్రామానికి ఎమ్మడే పంపించినందుకు అన్నలకు మన చరుకొండ గ్రామస్తులు మొత్తం రుణపడి ఉన్నామని మనం తెలుపుకోవాలి. ఈ రోజుకు ఒక మూడు వందల మందికి మన పేద ప్రజలకు అందరికీ ఒక మంచి ఒక ఒక పేషెంట్కి ఒక వెయ్యి రూపాయలు పది రెండు వేల దాకా మనకు ఉచితంగా చేసినందుకు మన పెద్దలకు అందరికీ మనం ఎల్లకాలం ఎమ్మడి ఉండి చేసుకోవాలని నేను మనవి చేస్తున్నా. మన ఇదే విధంగా మనకి ఇదివరకు హెల్త్ క్యాంపు ఒక సంవత్సరం కింద పెట్టిర్రు, సంవత్సరం రెండు సంవత్సరం కిందకెళ్ళి మళ్ళీ హెల్త్ క్యాంపు లేదు కాక లేదు కాక మన అన్నలు మనకు పెట్టినందుకు మన ఊరుకు మన ఊరోళ్ళు మొత్తం అందరం అన్నలకు రుణపడి ఉన్నామని ఇద్దరు జడ్పీటీసీలకు మనం తెలుపుకుంటూ ఈ ఊరికెళ్ళి నేను గ్రామ పంచాయతీ సర్పంచ్గా అన్నలు గిమ్లాడి ఇక్కడ పెట్టించినందుకు అంత సంతోషపడాలని నేను కోరుకుంటూ.
గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి వివిధ గ్రామ చిన్న గ్రామాల నుండి అందరూ ఇక్కడ ఉన్నటువంటి రైతులు కానీ మన ఎవరైతే సుస్తైనోళ్ళకు అందరికీ నిన్ననే మన నరసింహన్న అందరికీ డప్పు సాటించి అందరినీ కూడా ఇక్కడ పోగు చేసి ఇంత పెద్ద ఎత్తున జనాన్ని తీసుకొచ్చి మన ఉప్పల స్టార్టప్లు తరపున ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసినందుకు ఈ గ్రామ సర్పంచ్ గారు కానీ, అదేవిధంగా ఇక్కడ పంపినటువంటి మన అన్న వెంకటేష్ అన్న గారికి ఈ ఈ ప్రాంత ప్రాంతం తరపున అన్నగారికి కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారికి కానీ మన దశరథ్ నాయక్ గారు గారిని ఎంతో ఈ ప్రజలు చాలా రుణపడి ఉండవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఎన్నో కోట్ల రూపాయలు ఉన్నటువంటి ఎంతోమంది ఉన్నారు, ధనికులు ఉన్నారు. కానీ ఇటువంటి ఒక మన ఆ గుణము అటువంటిది ఈ ప్రజ ప్రజలకు పేద ప్రజలే దేవుళ్ళగా భావించి వారికి ఇంత చక్కటి కార్యక్రమాన్ని చేపట్టినందుకు మన అన్నగారికి కానీ వారి కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా.
అయిపోయిందా? రైట్, వాళ్ళు చెప్తారు. పిల్లలు చదువుతారు, ఏం భయపడకు, ఏం కాదు.
సార్ ఇవన్నీ నైట్ పడుకునే ముందు ఒకటి వస్తుంది.